ఒరి తిరకరా, అయ్యి ఇంకేమైనా ఇన్ఫెక్షన్ అయితే నాకు ఇంకా ఇబ్బంది అయిపోద్ది, తిరకరని చెప్పినా సరే డాడీ నేను పని చేయాలి. మంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అందరూ కూడా మీరు కరతాళధ్వనులతో ఆనందం తెలియచేయండి. Thank you. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని పిల్లరా, డిసెంబర్ ఒకటి రెండు, ఎందుకంటే నాది యానివర్సరీ రోజు చర్చి డెడికేషన్ అది. అయితే ఫస్ట్ తారీఖుని వర్షం పడుతూనే ఉంది. కొంతసేపు జరిగించాలని, కొంతసేపు ఆపాలని, కొంతసేపు జరిపించాలని, అలాగా చివరికి అది పోస్ట్ పోన్ అయింది. నిరాశతో చూస్తున్నాను నేను, గ్రౌండ్లో తడుస్తూ ఉన్నాను నేను. మోకరించి ఈ గ్రౌండ్లో ప్రార్థన చేయాలనిపిస్తుంది నాని అని తమ్ముడితో చెప్పాను నేను. తండ్రి నాకు ఎందుకు మరి ఎప్పుడూ లేని ఈ పరిస్థితి నాకు ఎందుకు ఆటంకం అని చెప్పేసి నేను బాధపడుతున్నాను. ఒకటి రెండు రోజులు సౌండ్ సిస్టమ్ వారు నాకు డేట్స్ ఇచ్చారు. ఒకటి మరి పోస్ట్ పోన్ అయిపోయింది. అన్న వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేస్తున్నాను. జార్జ్ అన్న నాకు వంద కొన్ని వందల సార్లు ఫోన్ చేశారు. జార్జ్ అన్న మళ్ళీ ఉపేందర్ అన్నకి మళ్ళీ చేయటం, ఉపేందర్ అన్న గారు మళ్ళీ జార్జికి చేయటం, జార్జ్ అన్న నాకు చేయటం, నేనేమో శాంసన్ అన్నకు చేయటం, శాంసన్ అన్న నాకు చేయటం. నా ఒత్తిడి అంత ఎంత కదండి. టూ డేస్ నేను ఆహారం తీసుకోలేకపోయానండి. నాకున్న బడ్జెట్ నా ఆ ఒత్తిడి వల్ల ఇప్పటికీ నేను స్టిల్ స్నానం చేయలేదంటే మీరు నమ్మాలి. చేయలేకపోయాను నేను, ఉండలేకపోయాను ఆ పరిస్థితి, నా పరిస్థితిని బట్టి. ఎందుకంటే నాకు మీటింగ్ అన్న వాకింగ్ చెప్పాలి, ఘనంగా ఉంటే చాలు, నాకేం అవసరం లేదు ఇంకా ఇంకంతే నేను నిర్ణయించుకున్నది అంతే. నేను అనుకున్నది దేవుడు నా ఆశని తీర్చాడు. అందుని బట్టి దేవాతి దేవునికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడినై ఉంటాను. అలాగే మరి ఇలాంటి సమయంలో రెండు రోజులు జరగవలసినటువంటి మీటింగ్ ఒక ఒక రోజు పోస్ట్పోన్ అయిపోయింది. ఇంకా వన్ డే ఉంది. సౌండ్ సిస్టమ్ వరకు నాకు వన్ డే ఉంది. నువ్వు వినియోగించుకుంటే ఒక రోజు వినియోగించుకో, మరి ఒక రోజు ఎలాగా? సౌండ్ సిస్టమ్ వారికి పది సౌండ్ సిస్టాల పైనే నేను సౌండ్ సిస్టమ్ నాతో పాటు మరి ఇంకా అనేక మంది సహోదరులు చాలామంది సౌండ్ సిస్టమ్ కోసం ప్రయత్నం చేశారు. ఒక్కరోజు ఎక్కడా సెట్ అవ్వలేదు. అయితే టూ డేస్, వన్ డే అయితే మేము రాలేము. ఇప్పుడు ఏం చేయాలి? ఈ వన్ డేని కూడా క్యాన్ వాళ్ళు ఇచ్చిన ఆ అవకాశాన్ని కూడా వాళ్ళకి అడ్వాన్సులు అన్నీ ఇచ్చేసాను. వాళ్ళకి ఆల్రెడీ అడ్వాన్సులు ఇచ్చేసాను, డబ్బులు ఇచ్చేసాను, అన్నీ ఇచ్చేసాను. ఇంకా నాకు వాళ్ళకి ఏం లేదు. వాళ్ళ సామానం తీసుకొచ్చారు, ఇదే స్టే ఇక్కడ వేసేసారు, అన్నీ అయిపోయినాయి. వర్షం కారణంగా పోస్ట్ పోన్ అయిపోయింది. మూడో తారీఖున వారికి బిజీ షెడ్యూల్ వల్ల వాళ్ళు నాకు డేట్ ఇవ్వలేదు. ఏం చేయాలి?
ఏం చేయలేను లేదు. సరే డేట్ది ఈలోపు మరి అన్న జార్జ్ అన్న మరి ఆ వంశాన్న ఆ ఉపేంద్ర అన్నతో మాట్లాడడం, ఉపేంద్ర అన్న గారితో మాట్లాడడం, వెంటనే మరి మూడో తేదీన ఎందుకో మరి అన్నగారు ఆ డేటుని అలా ఖాళీ పెట్టి హోల్డ్లో ఉంచారంట. అది ఎందుకో మరి ఉంచారంట అన్న. సరే ఈ రోజైనా విశ్రాంతి తీసుకుందామో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకున్నారో, ఈ డేట్ ఖాళీగా ఉంది కదా, అక్కడ తమ్ముడు చాలా భారీ ఎస్టిమేషన్గా చేస్తున్నాడని విన్నాము, జరుగుతుంది, ఈ తేదీని మరలా తమ్ముడికి ఇచ్చేద్దామని మూడో తేదీ కూడా నాకు ఫస్ట్ ఆ డిలే అయిపోయింది కదా, సెకండ్ థర్డ్ ఇచ్చారు. మరి అన్న మరి శాంసన్ అన్న తమ్ముడు ఇచ్చారా డేటు అని అన్న అడిగారు. మళ్ళీ అది పరుగు మళ్ళీ నాకు, అన్నా మరి ఇలాగ డేటు అనేది, మరి అన్న ఇచ్చారా? అన్న ఇచ్చారన్న. అయ్యో నాకు మూడో తేదీన మళ్ళీ నాకు డేట్ ఉందే. ఏమన్నా మరి అన్న కూడా బిజీ షెడ్యూల్ అంట, మరి ఆ డేట్ని నాకు మరి నాకు ఇచ్చారు, మరి మరి మీరేం చెప్తారు అంటే, సరే అన్న ఇస్తే మళ్ళా నువ్వు డిస్కరేజ్ అవుతావు కదా, నేను ఇస్తున్నాను అని చెప్పేసి మూడో తేదీ ఇవ్వడం జరిగింది. రెండు మూడు తేదీలు అలాగే ఇవ్వడం జరిగింది. ఇంకా అలా చూస్తారండి, క్లాప్స్ కొట్టండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎంత ఆనందకరమైన విషయాలు ఇవన్నీ కూడా. దేవుడు మేలు చేసే మేలులు కంటికి కనబడు, చెవి వెనకబడు అంటారు కదా. మీరు అనుభవించరా క్రైస్తవులుగా? మీరు అనుభవించండి. ఈలోపు డేట్లు ఇచ్చేశారు కదన్నా, అన్నాళ్ళు డేట్లు ఇచ్చేశారని ఆనందానికి అవధులు లేదు. సౌండ్ సిస్టమ్ లేదు, సౌండ్ సిస్టమ్ లేదండి, సౌండ్ లేదు, సౌండ్ లేదు, నాకు సౌండ్ లేదు, సైలెంట్. అలా చూస్తున్నాను, ఏదో ఆలోచిస్తున్నాను, ఏదో మాట్లాడుతున్నాను, ఎందుకు తిరుగుతున్నాను, ఏంటో నా నడకేంటో, నా ఫోన్ ఏంటో, నా బా అసలు ఏంటి పరిస్థితి. ఈ వైపు నుంచి నాకు కొన్ని కాల్స్, అన్న ఏదైనా సెట్ అయిందా నేను మాట్లాడాలి. ధర్మారం చేశాను, ఎక్కడెక్కడో చేశాము, రాజమండ్రి చేశాము, ఈ పరిసర ప్రాంతాల్లో మరి చాలా ప్రాంతాలు, ఎర్నగూడెం, దేవరపల్లి, ఇటు చిట్యాల, దుద్దుకూరు, అబ్బో ఎన్ని ప్రాంతాలు, అన్ని ప్రాంతాల వరకు చేశామండి. చైర్స్ ఉంటే సౌండ్ లేదు, సౌండ్ ఉంటే చైర్స్ లేవు, ఇవన్నీ ఉంటే జనరేటర్ లేదు. అబ్బా నా బాధ ఇక ఎవరికి తెలుసు. టైం ఎంత ఉందో తెలుసా? రెండు రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటలు స్టార్ట్ అయింది ఇది. మధ్యాహ్నం రెండు గంటలు స్టార్ట్ అయింది. అప్పుడు వంశీని పిలిచాను, వంశీ నువ్వేం చేస్తావు నాకు తెలీదు, మీటింగ్ జరగాలి, నువ్వేం చేస్తావు నాకు తెలీదు వంశీ అని అడిగాను. ఈ సౌండ్ సిస్టమ్ యజమానుడండి వంశీ. వంశీకి నాకు మరలా తజ్జన బట్టలు. ఈలోపు ఇంకో ఇంకోటి మాట్లాడేశాను నేను.
ఈలోపు ఈయనతో మాట్లాడాను, ఈలోపు ఇంకొకరితో మాట్లాడేసాను. ఈయనకి లేట్ అయిపోయింది, అరగంట పైన లేట్ అయిపోయింది. ఇంక ఈయన ఏమేమో ఆయనకు ఫోన్ చేశాను, ఆయన ఏమి ఈయనకు ఫోన్ చేశాడంట, ఈయన మళ్ళీ నాకు చేశాడు. నేను ఈయనన్నాను, నేను ఆయనకు మాట ఇచ్చాను, మరలా ఆ మాటని నేను డిస్కరేజ్ చేసి మరలా ఈయనకి మాట ఇచ్చాను. ఎంత ఒత్తిడో తెలుసండి. ఆయన ఏమన్నాడు తెలుసా? నువ్వు పాస్టర్ గారివే కదా, ఆ మాట ఇచ్చి మాట తీసుకొచ్చా అన్నాడు. మాట పడ్డానండి నేను. ఆ మాటకి నాకు చాలా బాధేసింది. అన్నా ఉన్న ఊరు ముందుగా అడిగాను, లేట్ అయింది, ఈలోపు నాకు కొంచెం నాకున్న పరిస్థితిని బట్టి నీకు మరి మాట తీసుకున్నాను, సారీ మన్నించు, నీకు ఈ పోనీ నీ ఈ తప్పుకి నాకు నీకు ఎంత కావాలో చెప్పు, నేను డబ్బులు ఇస్తాను, కానీ జరిగించాలి, వంశీకే ఇవ్వాలి అని చెప్పేశాను. అలాగా ఇన్ని పరిస్థితులలో టైం అయిపోతుంది, ఇంతకీ ఏడున్నర అయిపోయింది, ఏడైపోతుంది, అప్పటికి స్టేజీ లేదు. అప్పటికి ఉపేంద్ర అన్ని గారు వచ్చేసేసి దేవరపల్లిలో ఉన్నారు, ఇక్కడ స్టేజీ లేదు. మా అసలు నా ఎలా ఉందంటే ఇంకా పరిస్థితి, నా పరిస్థితి అంత ఇంత కదండి. కానీ దేవుని మహాకృపను బట్టి దేవుని బిడ్డలారా ఎంత ఘనంగా జరిగిందండి, ఎంత ఘనంగా జరిగింది, ఎంత ఘనంగా జరిగిందండి, చాలా ఘనంగా జరిగింది. గుండెల్లో దాచుకోలేని ఒక నిజం చెప్తున్నాను. ఆ విషయం చెప్పిన తర్వాత స్టేజ్ మీదే ఉన్నారు, నన్ను కొట్టినా చంపేసినా పర్వాలేదు, నేను అబద్ధం ఆడలేని నిజమే చెప్పాలి. రాత్రికాల సమయంలో నేను ఎవరికి భోజనాలు పెట్టలేదండి, నా దగ్గర డబ్బులు లేక. నిజమండి, పెట్టలేకపోయానండి. బాధగానే ఉంది. అన్ని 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 మీటింగ్లు అలా జరిగినాయి, డిస్కరేజ్ అయిపోయినాయి. ఒకవైపు మనీ కూడా మరి ఎక్స్టెన్స్ అయిపోయింది, కొంత పోయింది. అది మనం వాళ్ళని అడగకూడదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళు తప్పేం చేయలేదు, వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు మనం మరలా అడగకూడదు మనం. భోజనాలు లేవు, ఉదయం వరకు లేవు. మేము ఇంకా హ్యాపీగా రెండో రోజు కూడా వాకింగ్ చెప్పించేసి హ్యాపీగా ఉందాం. కరెక్ట్గా పదకొండు ఇరవై నాలుగు నిమిషాలకి ఈరోజు ఫోన్ వచ్చింది నాకు. ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? దేవుడు దేవుడి దగ్గర నుంచి వచ్చిందండి ఫోన్ నాకు. ఎవరు చేశారో తెలుసండి? ఉపేందర్ అన్న గారు చేశారు నాకు ఫోన్. నానా ఈరోజు భోజనాలు నువ్వు పెట్టాలి అన్నారు. బాబు నేను నేను ఎక్కడ పెడతానన్నా, నేను పెట్టలేనన్నా బాబు. నీకు అమౌంట్ నేను ఇస్తున్నాను, నువ్వు నాకివ్వద్దు, నేను అమౌంట్ నీకు ఇస్తున్నాను. ఇది కని విని ఎరగని ఎక్కడ జరగనటువంటి విషయం ఇది. ఇది దైవత్వం అంటే, ఇది దైవత్వం అంటే.
నా గురించి ఎలా తెలిసింది అన్నకే? నేను అదే మైండ్లో అదే మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. కొంతసేపు సమయం లేదు నాకు, అసలు అన్న మాట్లాడుతున్నారు, నేను మాట్లాడతలేదు, సైలెంట్ అయిపోయాను. నానా ఉన్నావు లైన్లో? లైన్లోనే ఉన్నాను, సౌండ్ లేదు. కానీ నాకు బాధ, వద్దన్నా మీకే నేను ఇంకా నేను ఇవ్వాలి, కానీ నా నన్ను మన్నించండి అన్న. నానా నువ్వేం మా నువ్వు నువ్వు ఇంకా మాట్లా నాకు నాకు వెదిరి సమాధానం చెప్పొద్దు, నువ్వు జరిగించి కార్యక్రమం అన్నారు అంతే. పెట్టు భోజనాలకి. ఎంత ప్రేమ అండి అసలు, అది ఏం ప్రేమ అండి అసలు. అదేనండి క్రీస్తు ప్రేమ, అది క్రీస్తు ప్రేమ, అది క్రీస్తు ప్రేమ అండి. అన్న నన్ను క్షమించండి, నేను చెప్పకూడదు కానీ నేను గుండెల్లో దాచుకోలేకపోయాను, నన్ను క్షమించండి. అది చెప్పండి.
ప్రియులారా, ఈ విషయంలో నన్ను ముందు పెట్టాడు. కానీ విషయం ఏంటంటే, నాకు ఒక తమ్ముడు, అన్నయ్య మీరే చేసినట్టుగా ఉండాలి, మీరు ఇచ్చినట్టుగానే ఉండాలి, అసలు మీ పేరు నా పేరు కూడా బయటికి రావద్దని చెప్పేసి అని అన్నాడు. నేను అదే చెప్పాను. కానీ ఇక్కడ నా పేరు తీసుకొచ్చాడు కాబట్టి నా తమ్ముడి పేరు చెప్పడానికైతే నాకు నాకు ఎందుకంటే తమ్ముడు వద్దన్నాడు కనుక చెప్పట్లేదు. ఆ తమ్ముడు నాకు ఇచ్చి మీరు ఇచ్చినట్లుగా మీరు చేయండి అని నన్ను అన్నాడు కనుక నేను ఈ తమ్ముడితో ఇంకా ఆ విషయం చెప్పాను. మరి ఆ తమ్ముడు కూడా కనిపించకుండా ఉన్న ఆ తమ్ముడికి కూడా మీరు thanks చెప్పండి. ఓకే.
ఊహించిన రీతిగా ఒకటికి ఒకటి వెళ్ళిపోతుందండి. ఏంటండి బండి ఆగేలాగా లేదండి ఇది. అయ్యో బాబోయ్, లైవ్లో విని చేస్తారంట సోదరులు. ఏంటండి ప్రేమ. అదే దేవుడు మనం ఊహించినవి చేస్తాడండి మన పట్ల కార్యం. నువ్వు నిలబడు అన్నాడు అంతే, ఒకటే మాట. నేను నిలబడ్డానండి. సంఘం ఎంత అండి నాకు పది మంది. ఎంతమంది సహకారులు తెలుసండి. నా చుట్టూ వారు నన్ను ప్రేమిస్తారండి నిజంగా. వాళ్ళు దాతృత్వం కలిగి ఇచ్చారండి. పని కానించి అన్నీ సౌండ్ సిస్టానికి అన్నీ అన్నీ అన్నీనండి. దేవుని బిడ్డలారా, ఇంతటి మరి ఇంతటి ఈ కార్యక్రమానికి ఎంతోమంది మరి వంటలు చేసేవారు, పని చేసేవారు, సౌండ్ సిస్టమ్ పని చేసేవారు, బరకాలు వేసేవారు, స్టే అన్నీ అన్ని పనులు చేశారండి. అంత అలసిపోయి ఉన్నారండి అక్కడ. వారందరి కోసం ఒకసారి మీకు చప్పట్లు కొట్టండి. ఇంకో విషయం చెప్పనండి, దూర ప్రాంతాల నుంచి చలి అయినా సరే వచ్చి కూర్చున్నారు కదా, అసలు మీరు ఒక్కల ఒక్కరు కూడా లేకటం లేదేటండి అసలు. ఒక్కరు కూడా లేచి అటు ఇటు తిరుగుతారే అని చూస్తున్నాను నేను. ఏంటి మొదటి మెసేజ్ అయిపోయింది, రెండో మెసేజ్ అయిపోయింది, లెగరేంటండి బాబు అసలు వెళ్ళాలని లేదా ఏంటి? మరలా మూడు నాలుగు ప్రసంగాలు చెప్పాలా ఏంటి అనిపిస్తుంది నాకు నిజంగా. ఎంత ఆనందంగా ఉందండి. దేవుని బిడ్డలారు, ఎలాగే దేవునిలో కొనసాగుదామండి. క్రైస్తవుడు అంటే చెప్పారు అన్నయ్య గారు, నిజంగా సమస్త కల్మషం తీసేసుకోవాలండి. మనలో ఫెయిర్గా ఉండాలి, ఏదైనా యథార్థంగానే ఉండాలి, యథార్థంగా. అంతేనండి, అంతేనండి. కనుక ఇంత చలిలో కూడా మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ మీటింగ్లకు వచ్చి ఇంత మహాజ్ఞానాన్ని విన్నందుకు మీకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా, మనందరికీ కూడా మరి భోజనాన్ని సిద్ధపరిచినటువంటి ఆ బ్రదర్ గారికి, వారి కుటుంబానికి, అలాగే ఉపేంద్రన్న పరిచర్య గురించి, వాళ్ళ ప్రయాణాల గురించి దేవుని బిడ్డలారా, అన్నగారు మరి ప్రయాణంలో ఒక మాట చెప్పేసి ముగిచ్చేస్తానండి. ప్రయాణం వెళుతున్నప్పుడు కారు కాలిపోయింది, మీకు తెలియదండి ఆ విషయం. కారు కాలిపోయిందండి. అది మూడు నాలుగు రోజుల దాకా అసలు బయటికే రానివ్వలేదు అన్నయ్య. వద్దు నాన్న, ఎవరన్నా వింటే బాధపడతారని దాన్ని దాచేశారు. దాచేసిన విషయం నాకు తెలుసు, తర్వాత లైవ్లో పెట్టారు అది. అప్పుడు నేను ఎవరికి చెప్పకూడదని నేను చెప్పలే, కానీ అందరికీ తెలిసింది, అందరికీ తెలిసింది. దేవుని దేవాల్లో మంచి కారు ఇచ్చాడండి దేవుడు. అన్న వాళ్ళకి అసలు రెస్ట్ లేకుండా నిర్విరామంగానండి. ఏంటండి ఆ పరిచర్య? దేవుని సేవకులో ఒక బలమైన సాధనం. ఎంతోమందిని నేను క్రీస్తు సైనికులుగా తయారు చేస్తున్నాడండి. అందులో నేనొకడిని. అన్న ప్రసంగం వినకుండా నేను ఉండలేనండి. తెల్లారితే ఆయన సబ్స్క్రైబ్లో మొట్టమొదటిగా నేనే చూస్తూ ఉంటాను ఉదయం లేచి. కనుక ఆయన ఎంతమంది అయితే bible world అని ఉంటుందండి, ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ విలువైన మాటలు వినండి మీరు. చాలా మహాజ్ఞాన సంగతులండి. అలాగే ఇప్పటి వరకు మనం ఆత్మీయ ఆహారం మనం విన్ తిన్ విన్నాం. ఇప్పుడు మన శరీరానికి సంబంధించినటువంటి మంచి వంటను తయారు చేశారండి. అది ఆయనేనండి మేస్త్రి గారు. బాబు మీకు వందనాలండి, నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నువ్వు ఇస్తే ఈ లేకపోతే మానే అన్నాడండి. ఏంటండి మధ్యాహ్నం నుంచి ఈ ఎనిమిది గంటలకి నాలుగు గంటలకి అన్నీ తీసుకొస్తే ఎనిమిది గంటలకి తయారు చేసేటండి ఆయన కోసం. ఒక్కసారి మీరు ఏంటండి ఇన్ని ఇన్ని జరిగిపోని ఏంటండి అసలు ఈ మీటింగ్ ఏంటండి ఇన్ని జరిగిపోని? అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా మేలులు చేయి దేవుడు. ఇదేనండి ఘన చరిత్ర అంటే ఇదే, ఏసు ఘన చరిత్ర ఇదే. అబ్బబ్బబ్బా ఏంటండి ఒకటి చెప్పుకుంటే ఇంకా ఇంకా వెళుతున్నాయి. దేవుని బిడ్డలారు ఇలా చెప్పుకుంటే చాలా ఆనందంగా ఉంది. కానీ మేము మిమ్మల్ని ఇంకా విసిగించను. ప్రేమతో మీరందరూ కూడా ఆ ప్రేమ విందులో మీరు చక్కగా ఆ లైన్గా మీరు బ్యాక్ సైడ్ పెడుతున్నారు కనుక ఒక క్రమంగా మీరు అందరూ కూడా భోజనం చేసి చక్కగా మీరు క్షేమంగా మీ గృహాలకు వెళ్ళాలని, క్రీస్తులో మరింతగా బలపడాలని నా కొరకు, నా పరిచర్య కోసం, నా సంఘం కోసం మరొక మాట అండి, చిన్న మర్చిపోయాను.
దేవుని పిల్లారా, ఇలాగే దేవునిలో ఉండాలండి. నీకు పని చేయాలి, నీకు పని చేయడానికి నేను తోడుగా ఉంటాను. నాకు ముగ్గురు కుమారులు ఇచ్చారండి. బా పెద్దబాబు ఇంజనీర్ చేస్తున్నాడు, సెకండ్ బాబు ఇంటర్ చదువుతున్నాడు, మూడో బాబు మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మేమందరం కలిసి ఉంటున్నామండి. నా ముగ్గురు బిడ్డలు కూడా ఎంత చదివినా వాళ్ళ ఉద్యోగాలు చేయకూడదండి, సేవలోనే ఉండాలని ఆశ. దాని కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి కనుక ఇంకేమాత్రం ఆలస్యం చేయకోకుండా మీరందరూ కూడా భోజనం చేసి తృప్తిగా భోజనం చేసి మీ మీ ప్రాంతాలకి సురక్షితంగా క్షేమంగా వెళ్ళండి. అలాగే మరి అప్పటికప్పుడు పిలిచిన వెంటనే మరి ఆర్కెస్ట్రా తమ్ముడు పరిగెట్టుకుంటూ డబ్బులు ఏమీ వద్దని అని పరిగెట్టుకుంటూ వచ్చిన తమ్ముడికి ఆర్కెస్ట్రా బృందానికి గుణశేఖర్కి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాను. ఒక్కరోజు ఫ్రీగా వచ్చి నిన్నటి కాలంలో పవన్ సార్ వచ్చి మరి పవన్ సార్ చాలా ఉచితంగా మనకి మరి ఆర్కెస్ట్రాని అందించి వెళ్ళినటువంటి ఈకే మీరు అందరికీనండి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మరి నేను పిలిచి నేను పిలవగానే వచ్చినటువంటి మరి ఈ స్టేజ్ మీద ఉన్న సేవకులే కదండి, ఇంకా చాలామంది లో సేవకులు ఉన్నారు. ప్రతి ఒక్క సేవకునికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, సెలవు. Thank you, thank you very much. Thank you all of you. I love you.